రేపు పదహారో తారీఖు రథసప్తమి ఉంది కదా, అప్పులు ఎవరికైతే ఎక్కువ ఉన్నాయో వాళ్ళు చేసుకోండి చక్కగా. ఇది అద్భుతంగా పనిచేస్తుంది. చేసుకున్న వెంటనే తీరకపోయినా ఏదో ఒక రూపంలో మెల్లమెల్లగా మీకు అప్పులు అయితే తీరడానికి స్టార్ట్ అవుతుంది. చేసుకోండి. ఇలా ఇంట్లో మీ ఇంట్లో ఉంటాయిగా, అన్నీ మీ ఇంట్లో దొరికే వస్తువులతోనే చెప్తున్నాను. రాగి చెంబు కానీ, రాగి గ్లాసు కానీ, లేకపోతే ఇత్తడి చెంబు కానీ, ఇత్తడి గ్లాసు కానీ తీసుకొని మీ ఇంట్లో దొరికే ఎండు మిరపకాయలు ఉంటాయి కదా, ఎండు మిరపకాయల నుంచి గింజలు వేరు చేసి అందులో పన్నెండు మిరప గింజలు, బాగా వినండి, పన్నెండు మిరప గింజలు తీసుకొని అందులో వేసి వాటర్ పోసేయండి. వాటర్ పోసి మార్నింగ్ రైజింగ్ టైంలోనే, సూర్యుడు ఉదయించిన రెండు గంటల్లోనే ఈ రెమెడీ చేయండి. ఏం చేస్తారు, ఇవన్నీ తీసుకొని పోయి మీరు, కానీ అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి కాదండి ఇది, ఓన్ హౌస్ అంటే ఎవరైనా చేసుకోవచ్చు కానీ చెప్తున్నాను. ఈ మిరప గింజలు మొత్తం వాటర్ పోసేటప్పుడు కింద పడిపోవాలండి నేలపైన. ఆ నీళ్లు పడేటప్పుడు సూర్యుడిని చూసి ఓం ఆదిత్యాయ నమః అని చెప్పి పదకొండు సార్లు అనుకోండి. ఖచ్చితంగా నేల మీద మాత్రమే పోయాలి ఇవి, ఓకే.